హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఎంతో ఆరోగ్యకరమైన కాకరకాయ టమాటా కూర, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం అయితే హాఫ్ కేజీ కాకరకాయలు, 4-5 టమాటాలు, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఇంకా ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. 2 ఎండుమిర్చి, 4 పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిపాయ, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని 2-3 నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో ఈ ఆనియన్స్ అనేవి బాగా మగ్గనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మనం కట్ చేసుకున్న కాకరకాయలు వేసుకోవాలి. ఇవి అర కేజీ కాకరకాయలకి ఒక 4-5 టమాటాలు అయితే వేసుకోవచ్చు. ఇంకా గ్రేవీ ఎక్కువ కావాలంటే 6 వరకు వేసుకోవచ్చు. కాకరకాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ అంతా కలిసేటట్టుగా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా 10 నుండి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద కాకరకాయలను మగ్గించుకోవాలి. కాకరకాయలు మంచిగా ఆయిల్లో మగ్గితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. కాకరకాయలు అనేవి సన్నగా పొడుగా కట్ చేసుకోవాలి, లేదంటే స్లైసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఎలా అయినా సన్నగా కట్ చేసుకుంటే అవి తొందరగా మగ్గుతాయి. ఇంకా 2 టీ స్పూన్ల కారము, 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కూర చాలా బాగుంటుందండి. కాకరకాయ చేదుగా ఉంటుందని చెప్పి చాలామంది తినరు, కానీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ మీరు చేసుకుంటారు, చాలా బాగుంటుంది. ఇలా కాకరకాయలు కారం వేసిన ఒక 5 నిమిషాల తర్వాత, కారం మగ్గిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఇలా కనీసం నెలలో ఒకసారైనా కాకరకాయ తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. అంటే తినని వాళ్ళ గురించి చెప్తున్నాను, తినే వాళ్ళైతే రెగ్యులర్గా అంటే ఇంకా వారానికి ఒకసారి అలా చేసుకుంటారు. ఇలా టమాటాలు వేసిన తర్వాత టమాటాలు కూడా బాగా మగ్గనివ్వాలి. 10 నుండి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద 5 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉడికించుకోవాలి. ఇంకా మనం ఉప్పు కారం అన్నీ వేసాం కాబట్టి లాస్ట్లో ఉప్పు సరిపోకపోతే వేసుకోవాలి. ముందే వేసే ముక్కలకు అనేది ఉప్పు పడుతుంది. ఇంకా 10 నిమిషాలు 15 నిమిషాల తర్వాత ఇలా ఉడికిపోతుంది. చూసారా ఎంత డెలీషియస్గా ఉందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా లాస్ట్లో కొద్దిగా సాల్ట్, గరం మసాలా, కొత్తిమీర వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సాల్ట్ ఫస్ట్ తక్కువ వేసాను కాబట్టి ఇంకా ఇప్పుడు కొద్దిగా వేసాను అనమాట. అంతే అండి, ఎంతో డెలీషియస్ కాకరకాయ టమాటా కూర రెడీ అయినట్టే. అన్నంలోకి, చపాతీలోకైనా, ఇంకా అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.